వర్ణాల వాళ్లకు, బాగా చదువుకున్న వాళ్ళకు, వాళ్ళకే ఓటు హక్కు కలిగినటువంటి పరిస్థితులు ఉంటుండే. కానీ అవన్నీ కాదని సమానత్వం ఉండాలని, ప్రజాస్వామ్యం ఉండాలని, అందరూ సమానంగా ఉండాలని బాబాసాహెబ్ అంబేద్కర్ గారు మంచి రాజ్యాంగాన్ని మనకు అందించడం మూలంగానే మనమందరం కూడా ఈరోజు ఇంత సంతోషంగా, ఇంత సుఖంగా ఉండగలుగుతున్నామంటే దానికి భారతరత్న డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారు అన్న విషయాన్ని మనమందరం కూడా గుర్తుపెట్టుకోవాలి. అదేవిధంగా రాజ్యాంగాన్ని రాసినటువంటి బాబాసాహెబ్ అంబేద్కర్ గారిని ఈ రోజు ఉన్నటువంటి బీజేపీ వాళ్ళు అమిత్ షా ఏ విధంగా అవమానపరిచింది అన్నది ఇంతకుముందు మన పార్టీ అధ్యక్షులు ఆంజనేయులు గారు చెప్పారు. మీరు అంబేద్కర్ అంబేద్కర్ అని ఏమంటున్నారు, అంబేద్కర్ బదులు మీరు దేవుణ్ణి స్మరించండి అని చెప్పి కూడా వాళ్ళు మన అంబేద్కర్ ను అవమానపరిచే విధంగా బీజేపీ మంత్రి అమిత్ షా మాట్లాడడం అన్నది మనం ఎవరం కూడా మర్చిపోలేదు. ఇలాంటి సందర్భం లోపల మన పార్టీ అధ్యక్షులు మల్లికార్జున్ ఖర్గే గారు, leader of the opposition Rahul Gandhi గారు మనకు దశ దిశ నిర్దేశం చేసి అన్ని రాష్ట్రాల్లో ఉన్న ముఖ్యమంత్రులను కాంగ్రెస్ పార్టీ, అదేవిధంగా పిసిసి అధ్యక్షులను రేవంత్ రెడ్డి గారిని, అదేవిధంగా మహేష్ కుమార్ గౌడ్ గారికి ఆదేశాలు ఇచ్చినారు. మీరు పల్లె పల్లెకు వెళ్ళాలి, పల్లె పల్లెలో చెప్పాలి, గాంధీ మహాత్ముడు కాంగ్రెస్ పార్టీలో ఉండే, అదేవిధంగా బాబాసాహెబ్ అంబేద్కర్ కూడా కాంగ్రెస్ పార్టీలో మంత్రిగా పనిచేసిండు. ఆయన రాష్ట్ర రాజ్యాంగాన్ని బీజేపీ వాళ్ళు కాల రాస్తున్నారు. మేమే దేశానికి స్వాతంత్రం తీసుకొచ్చినాం. ఈ రోజు బండచెర్లో ఉన్నటువంటి స్కూళ్ళు కానీ, బండచెర్లో కరెంట్ వచ్చిందంటే కూడా ఆ రోజు కాంగ్రెస్ పార్టీ పాలన మూలంగానే వచ్చింది తప్ప ఈ బీజేపీ వాళ్ళ మూలంగా రాలేదు అన్న విషయాన్ని కూడా మనం చెప్పాల్సినటువంటి అవసరం ఉంది. ఈ బీజేపీ నాయకులు ఎవరు కూడా జైలు జీవితం గడపలే, ఏ బీజేపీ నాయకుడు కూడా జైల్లో ఉండలే దేశ స్వాతంత్రం గురించి. కేవలం కాంగ్రెస్ పార్టీ నాయకులే దేశ స్వాతంత్రం గురించి పోరాటం చేయడం జరిగింది. కాబట్టి ఈ విషయం ఈ రోజుల్లో యువత, విద్యార్థులు ఎవరైతే ఉన్నారో వీళ్ళందరూ కూడా మనం చాటి చెప్పాల్సినటువంటి అవసరం ఉన్నది. ఎందుకంటే యువత వారికి విషయం తెలియక కొంతమంది సోషల్ మీడియా ద్వారా, వాట్సాప్ గ్రూప్ ద్వారా చరిత్రను వక్రీకరించి తప్పులను వాళ్ళకు చెప్పి వాళ్ళ యొక్క మనసును ఖరాబు చేసి మన దేశానికి స్వాతంత్రం తీసుకొచ్చిన కాంగ్రెస్ పార్టీని దోషిగా చూపించే ప్రయత్నాలు, గాంధీ కుటుంబాన్ని కూడా దోషిగా చూపించే ప్రయత్నాలు ఈ యొక్క గాడ్సే వారసులైనటువంటి బీజేపీ వాళ్ళు చేస్తున్నారన్న విషయాన్ని మనం ఎక్కడికి వెళ్ళినా సరే స్పష్టంగా చెప్పాల్సినటువంటి అవసరం ఉంది. మనకు తెలియని విషయం కాదు, శ్రీమతి ఇందిరాగాంధీ గారు గరీబీ హఠావో అనే నినాదం తీసుకొని రోటీ కపడా మకాన్, తినడానికి తిండి, ఉండడానికి ఇల్లు, కట్టుకోవడానికి బట్ట, పేదవాళ్ళ యొక్క కనీస అవసరాన్ని గుర్తించిన శ్రీమతి ఇందిరాగాంధీ గారు 14 పెద్ద పెద్ద బ్యాంకులు, ప్రైవేటు బ్యాంకులు, మార్వాడీలు ఎవరైతే అగ్రవర్ణాల వాళ్ళు బ్యాంకులు పెట్టుకుంటే ఆ బ్యాంకులను జాతీయం చేసి రెక్కాడితే డొక్కాడని ఎస్సీలకు, ఎస్టీలకు, బీసీలకు, మైనార్టీలకు, చెంచులకు అప్పులిచ్చే కార్యక్రమాన్ని శ్రీమతి ఇందిరాగాంధీ గారు ప్రారంభించారు. ఇల్లు లేని వాళ్లకు ఇల్లు కట్టియాలనే ఇందిరాగాంధీ గారు కృషి చేశారు. ఉపాధి హామీ పథకాన్ని స్వాతంత్ర సమర యోధుడు మోతీలాల్ నెహ్రూ గారు. ఆ మోతీలాల్ నెహ్రూ గారు ఎట్లయితే మనం స్థానిక సంస్థలకు ఖర్చు పెడతామో మన దేశ స్వాతంత్రం గురించి డబ్బులు ఖర్చు పెట్టడం జరిగింది. మన దేశానికి స్వాతంత్రం తీసుకురావడానికి సొంత ఆస్తులను కూడా అమ్మి కృషి చేయడం జరిగింది. ఆ విధంగా తన కొడుకును కూడా ముందు పెట్టి యుద్ధ రంగంలో బ్రిటిషర్లతో పోరాటం చేయడానికి పండిత్ జవహర్లాల్ నెహ్రూ గారిని ముందు పెట్టి పోరాటం చేయడం మూలంగానే పండిత్ జవహర్లాల్ నెహ్రూ గారు 10 సంవత్సరాలు జైలు జీవితం గడపడం జరిగింది. ఆ విధంగా జైలు జీవితం గడిపి ఆ రోజు స్వతంత్ర సమర యోధులు సర్దార్ పటేల్ గారు కానీ, వల్లభాయ్ మన బాలగంగాధర్ తిలక్ గారు కానీ, సుభాష్ చంద్రబోస్ గారు కానీ, ఇలాంటి ఎంతో మంది స్వాతంత్ర సమరయోధులందరినీ కూడా కూడబెట్టి పోరాటం చేసి మన దేశానికి స్వాతంత్రం వచ్చిన తర్వాత మొట్టమొదటి ప్రధానిగా అందరూ కలిసి జవహర్లాల్ నెహ్రూ గారికి అవకాశం ఇచ్చారు. జవహర్లాల్ నెహ్రూ గారు మన రైతుల యొక్క వెన్నెముక సాగునీటి ప్రాజెక్టులను గ్రహించి మన నాగార్జున సాగర్ ప్రాజెక్టు ప్రారంభానికి వచ్చినప్పుడు ఈ యొక్క సాగునీటి ప్రాజెక్టులే ఆధునిక దేవాలయాలు అని చెప్పి ఆ రోజు జవహర్లాల్ నెహ్రూ గారు చెప్పడం జరిగింది. ఆ విధంగా పంచవర్ష ప్రణాళికలు తయారు చేసి హరిత విప్లవం తీసుకొచ్చి భూ సంస్కరణ చేపట్టి భూస్వాముల దగ్గర ఉన్నటువంటి భూములని పేదలకు, schedule caste, schedule tribe, backward classes, womens ఎంతో మందికి రిజర్వేషన్లు కల్పించి భూముల పైన హక్కులు కల్పించి మన బాబాసాహెబ్ అంబేద్కర్ గారు రాజ్యాంగం రాయడంలో డ్రాఫ్టింగ్ కమిటీ సభ్యులుగా ఉండడమే కాకుండా కాంగ్రెస్ ప్రభుత్వంలో న్యాయశాఖ మంత్రిగా కూడా పనిచేయడం జరిగింది బాబాసాహెబ్ అంబేద్కర్ గారు. కొన్ని ప్రాంతాల్లో కూడా చరిత్రను తప్పుగా కూడా చెప్తున్నటువంటి సందర్భాలు ఇంతకుముందు తమ్ముడు భరత్ చెప్పడం జరిగింది. బాబాసాహెబ్ అంబేద్కర్ గారు కాంగ్రెస్ పార్టీలో అంతర్భాగం, కాంగ్రెస్ పార్టీ అపాయింట్ చేసినటువంటి డ్రాఫ్టింగ్ కమిటీలో సభ్యుడు, అదేవిధంగా కాంగ్రెస్ ప్రభుత్వంలో న్యాయశాఖ మంత్రిగా పనిచేసిండు.